పిఎఫ్ ఖాతాదారులకు శుభవార్త. ఏటీఎం ద్వారా మన పిఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకునే అవకాశాన్ని కల్పించబోతుంది త్వరలో కేంద్ర ప్రభుత్వ చట్టాలు. హాయ్, నమస్తే. నేను మీ SVL Sripada creation YouTube my channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి బ్రదర్, మర్చిపోవద్దు. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నాకు కూడా మీరు మోటివేషన్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక టాపిక్లోకి అయితే వెళ్దాం. EPF employees provident fund, ఉద్యోగ భవిష్య నిధి. అయితే మనము సంస్థలో పనిచేస్తున్నట్లయితే మనకు ఒక పిఎఫ్ అకౌంట్ అనేది క్రియేట్ చేస్తారు. ఆ పిఎఫ్ అకౌంట్ అనేది ప్రైవేట్ ఎంప్లాయీస్కైనా ప్రభుత్వ రంగ ఉద్యోగులకైనా ఒకే విధంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి మనము అమౌంట్ని ఏటీఎం ద్వారా విత్డ్రా చేసుకోనే వెసులుబాటు కల్పించబోతుంది కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టం. ఎన్నో సవరణలు ఇప్పటికి వరకు చేసుకుంటూ వస్తుంది. దీనిలో భాగంగానే 2.0 అనే కొత్త ప్రాజెక్టును అయితే లాంచ్ చేయబోతుంది. అది 2025 మే నుంచి జూన్ మధ్యలో అయితే మనకు ఇది మొత్తం అందుబాటులోకి వస్తుంది అనేది సమాచారం. ఇందులో మన పిఎఫ్ అకౌంట్కి ఉన్న బ్యాంక్ అకౌంట్ను మొబైల్ యాప్ ద్వారా డిజిటల్గా ముందుగా లింక్ చేసుకొని అక్కడ నుంచి మన పిఎఫ్ అకౌంట్లో ఉన్న అమౌంట్ని అయితే కొంతవరకు మనకు అవసరాన్ని బట్టి విత్డ్రా చేసుకునే వెసులుబాటు కల్పించబోతుందని అయితే సమాచారం ఉంది. దీనిలో భాగంగానే 3.0 అనేది కూడా కొత్తగా ఇంకోటి కూడా త్వరలోనే లాంచ్ చేయబోతున్నారు. సమాచారం అయితే ఏదైతే ఉందో అది మనకు ఒక డెబిట్ కార్డ్ని క్రియేట్ చేసి ఇస్తారా పిఎఫ్ సంస్థ నుండి, లేకపోతే మనం ఉన్న బ్యాంక్ అకౌంట్ ఏదైతే సాలరీ అకౌంట్ ఉంటుందో ఆ సాలరీ అకౌంట్ ఆ బ్యాంక్ అకౌంట్కి ఈ పిఎఫ్ని లింక్ చేసి సేమ్ కార్డ్ నుంచి కూడా మనము ఏటీఎం ద్వారా ఈ పిఎఫ్ అకౌంట్లో నుంచి డబ్బులు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుందా లేదా అనేది ఇంకా రానున్న రోజుల్లో తెలియాల్సి ఉంది. మొత్తం మీద అయితే 2.0 ప్రాజెక్ట్ అయితే దాదాపు పూర్తయినట్టుందని సమాచారం. తప్పకుండా ఇది చాలామందికి ఉద్యోగులకు అయితే ఇది ఈజీ అని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు మనం పిఎఫ్ అకౌంట్లో నుంచి డబ్బులు తీసుకోవాలి అనుకుంటే చాలా సమయమే పట్టేది. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర చట్టంలో ప్రభుత్వాలు ఈ మార్పులు చేర్పులు అయితే చేయడం జరుగుతుంది. మనం పిఎఫ్ నుంచి అమౌంట్ తీసుకోవాలంటే మినిమము 15 రోజుల నుంచి 30 రోజుల సమయం అయితే పట్టేది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే దాన్ని ఇంకా మరింత సులభతరం చేయాలి ఉద్యోగులకు అనే ఒక ఆలోచనతో మన కేంద్ర కార్మిక చట్టాలైతే ఈ అవకాశాన్ని మనందరికీ కల్పించబోతుంది. ఇది మరి దీనివల్ల ఎంతవరకు మనకు ఉపయోగం ఉంటుంది, ఎంతవరకు ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది తర్వాత రానున్న రోజుల్లో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.